నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. మటన్లో the best recipe ఈరోజు మీకు చూపిస్తున్నానండి. అది తిల్లి ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి కడిగి పెట్టుకున్న తిల్లి ముక్కలను కూడా ఇందులోకి వేసుకొని 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. బాలింతలకి, ఆడపిల్లలకి, ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి the best recipe అండి. 10 మినిట్స్ ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. చిన్న మంట మీద మూత పెట్టుకొని 10 మినిట్స్ ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, 10 మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ తిల్లి ఫ్రై రెడీ. బ్లడ్ పెరగడానికి నాన్ వెజ్లో బెస్ట్ recipe అని చెప్పుకోవచ్చండి. మీకు కూడా నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? అయితే please like, share and subscribe. Thank you.